బుచ్చిరెడ్డిపాలెం పట్టణం ఖాజానగర్ ఏడవ వార్డులోని ఉర్దూ ప్రాథమిక పాఠశాలలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం జరిగింది. విద్యార్థులు జాతీయ జెండాలను పట్టుకుని దేశభక్తి గీతాలను ఆలపించి ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మస్తాన్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి దేశభక్తి కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అందరినీ సమానత్వంగా చూసేదే నిజమైన స్వాతంత్ర్యం అని చెప్పారు. దేశవ్యాప్తంగా స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరుపుకోవడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఏడవ వార్డ్ ఇన్ఛార్జ్ షబ్బీర్, పాఠశాల chairman Khader Basha, vice chairman Jabeen, minority T D P నాయకులు మున్నా, సుభాని, ఉస్మాన్, షఫీ, రహ్మత్, రహ్మత్ బాషా, మౌలాలి, సలీం, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మస్తానయ్య. నేను ఎంపీయూపీ ఉర్దూ గర్ల్స్ స్కూల్ బుచ్చిరెడ్డిపాలెం ప్రధానోపాధ్యాయుడిని. ఈరోజు హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రామ్ని మేము భారీ ర్యాలీగా నిర్వహించాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లో దేశభక్తిని పెంపొందించడం, ప్రతి ఇంటికి జెండా విలువను తెలియజేయటం, ప్రతి పౌరుడికి కూడా దేశభక్తి, కుల మతాలు మతాలు కుల మత భేదాలకు అతీతంగా దేశభక్తిని పెంపొందించడంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Thank you thank you.